అందరికీ నమస్కారం అండి. ఆ జగన్నాథుడు గుండీచాదేవి దగ్గరికి వెళ్ళేటప్పుడు అమ్మవారితో నేను రథయాత్రకు వెళ్తున్నాను, ఒక్క రోజులో తిరిగి వచ్చేస్తానని చెప్తాడు. దానితో అమ్మవారు సర్లే అని చెప్పి ఆలయంలో ఉంటుంది. సాయంత్రం అవుతున్నా ఆ జగన్నాథుడు రావడం లేదు. దానితో అమ్మవారు కంగారు పడిపోయి మండపం పైకి ఎక్కి స్వామి ఇంకా రావడం లేదని చూస్తూ ఉంటారు. 3 రోజుల పాటు అమ్మవారు ఆ మండపంలోనే ఉండిపోయి స్వామి వస్తున్నారేమో అని అలానే చూస్తూ ఉంటారు. ఎప్పటికీ రాకపోయేసరికి అమ్మవారు చాలా అందంగా వజ్రాలతో పువ్వులతో అలంకరించుకొని గుండీచా దగ్గరికి వెళతారు. అమ్మవారు మేళ తాళాలతో గుండీచా దగ్గరికి చేరుకుంటారు. ఇంతలో స్వామి అడుగుతారు, బయట ఏంటి ఆ హడావిడి, ఎవరు వస్తున్నారని? అక్కడి వాళ్ళు మీరు ఎన్ని రోజులైనా రావడం లేదని అమ్మవారే మీ దగ్గరికి వస్తున్నారని చెబుతారు. ఇంతలో స్వామి, అయ్యో బాబోయ్ వచ్చేస్తుందా, ఇక్కడికి వస్తే నన్ను తీసుకుని వెళ్ళిపోతుంది, నేను లేనని చెప్పండి అని తలుపులు మూసేవేయమంటారు. ఆ తర్వాత చాలా సరదా సంఘటన జరుగుతుంది. ఆ వీడియో మీరు కూడా చూడాలి అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియో పెడతాను.